కాలిఫోర్నియా బంగారు గనులలో యజమాని పని చేయడానికి వెళ్ళాడు. ఎంతకు తిరిగి రావడంలా. అలాంటి సమయంలో ఒక్కడే కుమారుడు వెంట పెట్టుకున్నది. ఓడలో ప్రయాణమైనది. టికెట్ తీసుకున్నారు. ఓడ యొక్క చివరి భాగములో దొరికినది వీరికి అవకాశము. ఓడ ప్రయాణం చేస్తా ఉన్నది కాలిఫోర్నియాకు. మధ్యలో అకస్మాత్తుగా అగ్ని ప్రమాదానికి గురైనది ఆ ఓడ. ఆ ఓడ కెప్టెన్ ఏం చేశాడంటే కొన్ని లైఫ్ బోట్స్ లో ఆ ఓడలో ప్రయాణం చేస్తున్న వారిని ఆ లైఫ్ బోట్స్ లోకి దించుతూ ఉన్నాడు సురక్షిత ప్రాంతానికి తరలించడానికి. లైఫ్ బోట్స్ ఎన్నైతే ఉన్నాయో అన్నిటిలోనికి ఆ టికెట్ తీసుకొని ప్రయాణం చేస్తున్న వారందరినీ దించుతూ ఉన్నారు. ఆఖరుకు కెప్టెన్ ఒక కేక వేస్తా ఉన్నారు, ఇంకా ఎవరైనా ఉన్నారా ఈ అగ్నికీలలలో? ఇది ఆఖరి అవకాశమో. ఆ కుమారుని ఎత్తుకొని త్వర త్వరగా బయటకు వచ్చిందంట. మేమున్నాము మేమున్నాము అని చెప్పి వెలుపలికి వచ్చినప్పుడు కెప్టెన్ అన్నాడు, అయ్యో ఇద్దరున్నారా? అయితే ఈ లైఫ్ బోట్ లో ఒక్కరికి మాత్రమే ఉన్నది చోటు, మరొకరికి మాత్రం చోటు లేదు అని అంటే తల్లి మరేమీ ఆలోచించకుండా ఒకరికే చోటు ఉంటే నా కుమారుని తీసుకుని వెళ్ళిన నాకేమైనా పర్వాలేదు. కుమారుని లైఫ్ బోట్ లోకి దించే సమయంలో కుమారుని నుదుటి మీద ముద్దు పెట్టుకొని కుమారుని హత్తుకొని, నా కుమారుడా, నువ్వు తప్పకుండా తండ్రిని కలుసుకుంటావు, ఇప్పుడు చెప్పు తండ్రికి, నీకు బదులుగా నేను మరణించాను, నీకు బదులుగా నేను మరణించానని చెప్పు తండ్రికి. నీవు పొందవలసిన మరణము ఆయన పొంది నీకు సౌఖ్యమునిచ్చారు. నీవు పొందవలసిన శిక్ష ఆయన భరించి నీకు నీతిని సమాధానమిచ్చారు.